హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇలా పదుల సంఖ్యలో బెదిరింపు దంతాలకు పాల్పడిన కిలాడిని ఎట్టకేలకు జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. రోడ్డు మీద వెళ్లేవారిని ఆపి ఏదో అర్జెంట్ పని ఉందంటూ లిఫ్ట్ అడగడం, వాహనంలో ఎక్కిన తర్వాత రేప్ చేయబోయారని బెదిరిస్తూ డబ్బులు గుంజడం ఈమెకు బాగా అలవాటైంది. పైగా తను అడ్వకేట్ అని, తనకు అన్ని సెక్షన్లు తెలుసంటూ దబాయింపులకు దిగుతుంది. తాజాగా జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి కేబీఆర్ పార్క్ దాకా లిఫ్ట్ కావాలంటూ ఓ కారు ఎక్కింది. ఆపై దిగే ముందు బట్టలు చేయించుకుని రేప్ కేసు పెడతా అంటూ అల్లరి చేసింది. దీంతో సదరు డ్రైవర్ పరమానంద జూబ్లీహిల్స్ పోలీసులు ఫిర్యాదు చేశారు. దీంతో ఆమె కదలికల మీద నిఘా వేసిన పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితురాలిని సైదా నయీమా సుల్తానా గుర్తించిన పోలీసులు నగర వ్యాప్తంగా పలు స్టేషన్లో ఆమెపై పదిహేడు కేసులు ఉన్నట్లు గుర్తించారు.